Hi friends, welcome back to my channel N Y vlogs.
Hi guys, ఈరోజు అయితే మనం వచ్చేసి పూల్ మకానా sweet చేయబోతున్నాం విత్ బెల్లంతో. ఒక కప్పెడు పూల్ మకానా తీసుకోవాలి ఫస్ట్. దాని తర్వాత మనం లైట్ ఫ్లేమ్ మీద దాన్ని రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. పూల్ మకానా మాడిపోకుండా ఉండడానికి తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఒకదాన్ని తీసుకొని క్రష్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా క్రష్ అయితే మంచిగా రోస్ట్ అయినట్టు ఫ్రెండ్స్. అన్ని సైడ్కి తీసుకున్నాక ఒక కప్పు బెల్లం తీసుకోవాలి ఫ్రెండ్స్. బెల్లం తురుము తురుము ఎందుకు తీసుకోవాలంటే బెల్లం పాకం తొందరగా అవుతుంది ఫ్రెండ్స్. కప్పు బెల్లానికి కొంచెం వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్, అట్లయితే పానకం వచ్చిద్ది. ఇట్లా తీగ పాకం రావాలి ఫ్రెండ్స్. నీళ్ళల్లో వేసి చూడండి, ఇట్లా తీగలాగా సాగిపోద్ది ఫ్రెండ్స్. అప్పుడు పాకం అయినట్టు. అలా కొంచెం ఇలాచి వేయండి ఒక రెండు, కొంచెం బేకింగ్ సోడా వేయండి ఫ్రెండ్స్. తర్వాత అందులో పూల్ మకానా వేసి కలపండి. ఇలాంటి స్నాక్స్ సాయంత్రం చేస్తే పిల్లలు చాలా చక్కగా తింటారు ఫ్రెండ్స్. చాక్లెట్ కలర్లో వచ్చినాక పక్కకు తీసుకోండి ఫ్రెండ్స్, అంత ప్లేట్లో వేసుకోండి.
దాని మీద మీరు డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.